మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆకుకూరల్లో పొన్నగంటి కూరకు ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇందులో అనేక పోషక విలువలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పొన్నగంటి కూరలో vitamin A, vitamin B6, vitamin C, folate, riboflavin, potassium, iron, magnesium, calcium సమృద్ధిగా ఉంటాయి. అంతేకాదు, ఇందులో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. శరీరానికి కావలసిన అమినో ఆమ్లాలు సమృద్ధిగా లభిస్తాయి. ఇంకా మన శరీరానికి ఏ విధంగా ఈ ponnaganti koora ఉపయోగపడుతుందో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొలలతో బాధపడే వారికి ponnaganti koora ఆకులు, చిన్న ఉల్లిపాయలు మరియు మిరియాలతో సూప్ చేసి తాగుతుంటే చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. పొన్నగంటి ఆకుల్లో లభించే నూనె పదార్థాలు అధిక రక్తపోటుని తగ్గిస్తాయి. అంతేకాదు, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చేరకుండా చేసి గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తాయి. పొన్నగంటి ఆకులు నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి గాఢ నిద్ర పట్టేలా చేస్తుంది. మెమరీ పవర్ను పెంచుతుంది. పొన్నగంటి ఆకులు షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మేలు చేస్తాయి. వాళ్లకు కావలసిన శక్తిని మరియు రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి వాళ్లకు సహాయం చేస్తుంది. ఈ ఆకుల్లోని పోషక విలువలు శరీరంలోని క్యాన్సర్ కణాలపై పోరాడతాయి. భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. పొన్నగంటి ఆకుల్లో లభించే కాల్షియం ఎముకల ఎదుగుదలకు సహాయం చేస్తుంది. ఎదిగే పిల్లలకు పొన్నగంటి ఆకుల కూర తరచూ ఏదో విధంగా వంటల్లో వాడటం వల్ల చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఆస్తమాతో బాధపడేవారు పొన్నగంటి ఆకుల రసంలో తేనె కలిపి తీసుకుంటే చాలా మంచిదని వైద్య నిపుణులు చెప్తున్నారు. పొన్నగంటి కూరను తరచూ మన వంటకాల్లో జోడించి తినటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అధిక బరువుతో బాధపడేవారు ఈ ఆకులను తినటం వల్ల బరువు తగ్గుతారు. ఇందులో కొలెస్ట్రాల్ శాతం తక్కువగా ఉంటుంది. ఈ ఆకులు మన కంటికి చాలా మేలు చేస్తాయి. పొన్నగంటి కూరలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును పెంచుతుంది. తరచూ ఈ కూరను తినడం ద్వారా రేచికటి లాంటి సమస్యలు రాకుండా చేస్తుంది. ఒక స్పూన్ పొన్నగంటి ఆకుల రసం, ఒక స్పూన్ కొత్తిమీర ఆకుల రసం పాలల్లో కలుపుకొని ప్రతిరోజు రాత్రి తాగుతుంటే వీర్యవృద్ధి కలుగుతుంది. మగవారిలో అంగస్తంభన సమస్యలు లేకుండా లైంగిక సామర్థ్యం పెంచేలా చేస్తుంది. తద్వారా భార్యాభర్తల లైంగిక జీవితం ఆనందమయం చేస్తుంది. అంతేకాదు, లైంగిక రుగ్మతలు రాకుండా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.